Hi viewers, KTR మన Lokesh around 40, KTR near by 50, 48 or 49 something అలా. నిజమే, కేటీఆర్ లోకేష్ కన్నా ఈ రాజకీయాల్లో బాగా అనుభవం ఉన్నాడు. When compare to Lokesh, KTR బాగా రాజకీయాల్లో అనుభవం ఉన్నాడు. అండ్ కేసీఆర్ ఆల్మోస్ట్ చంద్రబాబు పాటు ట్రావెల్ చేస్తున్నాడు టీడీపీలో. కేసీఆర్ రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు చంద్రబాబు రేపు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే నాలుగోసారి ముఖ్యమంత్రి అన్నట్టు లెక్క. లోకేష్ని కేటీఆర్తో కంపేర్ చేస్తూ గతంలో చాలామంది మాట్లాడున్నారు. ఏమని? కేటీఆర్ లక్షణాలు కనుక లోకేష్ కనుక ఉంటే సూపర్ ఉండేది. ఈ లోకేష్ మాట తడబట్టం కానీ, కొన్ని కొన్ని విషయాల్లో అతని యొక్క బిహేవియర్ వల్ల కానీ చంద్రబాబు చెడ్డ పేరు వస్తుంది, కరెక్ట్ కాదయ్యా, అదే ఇదే అన్నారు. లోకేష్ అన్ని గమనించాడు, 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 తనను తను మార్చుకున్నాడు, తనను తను చెప్పుకున్నాడు. అఫ్ కోర్స్ ఖచ్చితంగా లోకేష్లో ట్రాన్స్ఫర్మేషన్ వెనక I'm sure బ్రాహ్మణి ఉన్నారు. అందుకని గతంలో కూడా ఆమె చెప్పుకున్నా, నందమూరి కుటుంబం నుంచి నారావారి కుటుంబానికి వచ్చింది బ్రాహ్మణి అనే అమ్మాయి కాదు, బ్రాహ్మణి అనే దేవత అయ్యా అన్న. నిజంగా ఆమె డెడికేషన్ అలాగే ఉంటుంది. సో విషయం ఏంటి, ఇప్పుడు లోకేష్ తను తను ఎలా మార్చుకున్నాడు? మన కరోనా సమయంలో వెయిట్ తగ్గాడు, తెలుగు భాష నేర్చుకున్నాడు, ఎవరెవరితో ఎలా మాట్లాడి తెలుసుకున్నాడు, రాజకీయ చరిత్ర ఎలా ఏంటి మొత్తం తెలుసుకున్నాడు, జాతీయ అంతర్జాతీయ అంశాల మీద గ్రిప్ తెచ్చుకున్నాడు. సందర్భానుసారంగా మీడియాతో కానీ నార్మల్గా పబ్లిక్తో ఎలా మాట్లాడి తెలుసుకున్నాడు. అన్నిటికీ సంబంధించి కష్టకాలంలో చంద్రబాబు గారు చాలా చాలా తెలివిగా ఆలోచిస్తారు. కష్టకాలంలో కూడా సమస్యల నుంచి కూడా ఆయన ప్రయోజనం పొందే విధంగా, రాష్ట్రానికి మేలు చేసే విధంగా, అంటే క్రైసిస్ నుంచి కూడా ఆపర్చునిటీస్ క్రియేట్ చేసే మనిషి ఆయన. అలా లోకేష్ నేర్చుకున్నాడు. అలా మన పాదయాత్ర చేసిన సమయంలో అసలు ఇంపాసిబుల్ అనుకున్న మూమెంట్లో పాదయాత్ర చేస్తూ మైకులు లాక్కుంటే ఏకంగా అప్పుడు కూడా మైకులు తెప్పించడం కానీ, లేదన్నప్పుడు స్టూల్ వేసుకొని బండి మీద ఎక్కేసి అందరికీ అర్థమయ్యేలాగా వినపడేలాగా చెప్పడం కానీ, ప్రతి చోట కూడా తనను తను మాస్ లీడర్గా ప్రూవ్ చేసుకున్నాడు. మీడియాతో మాట్లాడేటప్పుడు మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేసే మనిషిలో ప్రూవ్ చేసుకున్నాడు. తండ్రి తగ్గ తనయుడు అన్నట్టుగా ప్రూవ్ చేస్తున్నాడు మన ఎన్నికల్లో గెలిచిన తర్వాత. అన్నింటికి మించి ఈయన పాదయాత్ర చేస్తూ ఉన్నాడు, అడుగడుగున అడ్డంకులు కల్పిస్తున్నారు, వాటిని ఓవర్కమ్ చేసి వెళ్తూనే ఉన్నాడు. మరోపక్క కేసు ఏంటి, ఏం తప్పు ఏంటంటే చెప్పకుండా ఆగమేఘ మధ్య చంద్రబాబు అరెస్ట్ చేసి లోపలేస్తే పాదయాత్రను ఆపేసి ఢిల్లీ వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారిని జైలు నుంచి విడిపించుకునేందుకు ఎక్స్పర్ట్స్తో కలిసి ఆయన చేసినటువంటి సంభాషణలు కానీ, ఈవెన్ ఇక్కడికి వచ్చి చేసిన పోరాటం కానీ, ఒక రకంగా చెప్పాలంటే ఆ సమయంలో పని సంయమనం చాలా గొప్పది.
సో తండ్రిని కాపాడుకున్నాడు, పార్టీ కేడర్ని కాపాడుకున్నాడు, తనను తాను గొప్ప లీడర్గా ప్రూవ్ చేసుకున్నాడు, మంగళగిరిలో బ్రహ్మాండం గెలుచున్నాడు. సో అడుగడుగునా కూడా ఇక్కడ లోకేష్ అనబడే వ్యక్తి టీడీపీకి చంద్రబాబు తర్వాత ఎవరు అంటే ఇతను అన్నట్టు కనిపించాడు. చంద్రబాబు నాయుడు ఈరోజు లోకేష్ చాలా ఆనందపడుతున్నాడు, సంతోషపడుతూ ఉన్నాడు. ఈవెన్ లోకేష్ని పప్పు పప్పు అన్న వాళ్ళు సైతం ఈరోజు లోకేష్ చూసి శభాష్ అంటూ ఉన్నారు, ఇంక్లూడింగ్ my self. ఇదంతా లోకేష్ పార్టీ ఈరోజు గెలవటానికి కారణం లోకేష్. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వీళ్ళంతా కూటమి, నో డౌట్. టీడీపీకి సంబంధించి ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ ఒక చంద్రబాబు గారి తర్వాత ఇవ్వాలి అంటే లోకేష్, నో డౌట్ అందులో. కమింగ్ టు కేటీఆర్, 2 సార్లు అధికారం, ఇతను ఫారెన్ చదువుకుని వచ్చాడు. కానీ ఏమైంది, తెలంగాణ అనే సెంటిమెంట్ యూజ్ చేసి మొత్తానికి వీళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత 2 దఫాలు అధికారంలో ఉన్నప్పుడు ఎస్ IT ఇండస్ట్రీకి సంబంధించి, పరిశ్రమకు సంబంధించి తెలంగాణలో కేటీఆర్ బెస్ట్ వేలోనే పెట్టుబడి తీసుకొచ్చారు, అందులో అసలు నేను తప్పు పట్టను. అయితే 2023 ఎన్నికలలో ఈ కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ ఓడిపోయింది అంటే దానికి కారణం ఏ చంద్రబాబు నాయుడిని అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించినాడో అప్పుడు హైదరాబాద్లో ఉన్న కొంతమంది స్వచ్ఛందంగా నిరసన తెలియటానికి ముందుకొచ్చున్నారు. అప్పుడు ఈ కేటీఆర్ ఏమన్నాడండి, ఇక్కడ ఎందుకు నిరసన చేస్తారు మీరు, అరెస్ట్ చేసింది ఆంధ్రాలో, జైల్లో పెట్టింది రాజమండ్రిలో, వీళ్ళు అక్కడ చేసుకోండి, ఇక్కడ చేయొద్దు అన్నాడు. కాలింది కదండి ఒక్కొక్కరికి. అరే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి IT దిగ్గజాలు వచ్చి, ఇండస్ట్రియలిస్టులు వచ్చి హైదరాబాద్ ఇంత బాగా డెవలప్ అయింది ఎవరి వల్ల, మీ వల్ల అంటే లేదు ఇదంతా చంద్రబాబు వల్ల చెప్పింది నువ్వే. ఈరోజు ఆ చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే మేము నిరసన తెలియజేస్తుంటే ఎంత అహంకారంతో మాట్లాడుతావు అసలు నువ్వు? చంద్రబాబు ఆంధ్ర అతను అరెస్ట్ చేసిన ఆంధ్రాలో మీరు అక్కడ చేసుకుని ఇక్కడ చేయొద్దు అంటారేంటి అసలు నువ్వు? ఇక అప్పుడు రేపు ఎన్నికలప్పుడు నేను చూపిస్తాను అబ్బాయి అన్నారు. అలా తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు చాలా వరకు ఈ బీఆర్ఎస్ పార్టీ టర్న్ అయి ఉన్నారు. బట్ ఎప్పుడైతే కేటీఆర్ ఆ రకంగా వ్యాఖ్యలు చేశాడో, చంద్రబాబు ఇమేజ్ తగ్గిస్తూ చేశాడు, then Telangana TDP వాళ్ళు అంతా ఏం చేశారు, నెమ్మదిగా ఇక కాంగ్రెస్ వైపు చూస్తారు. ఎందుకు అప్పటికే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు అండ్ సీతక్క ఉండే ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్కి వెళ్ళారని కానీ పల్లె తొక్క మాట ఈరోజు చంద్రబాబు నాయుడు టీడీపీని అన్నారు. ఇంకా టీడీపీ వాళ్ళే మేము ఈరోజు ఈ పొజిషన్ ఉన్నామని గర్వంగా చెప్పారు. దాంతో చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా ఆలోచించి ఏం చేశారు, మేము ఈసారి ఎన్నికల్లో పోటీ చేయట్లేదు అన్నాడు. అయిపోయింది ఇంకా బీఆర్ఎస్ పని అనుకున్నా, ఎగ్జాక్ట్ అదే జరిగింది. ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. ఎవరు? BRS party. Jaganmohan Reddy గారిని 9వ తారీఖున వైజాగ్లో ప్రమాణ స్వీకారం అని చెప్పేసి మన హడావుడి చేశాడు ఎన్నికలకు కౌంటింగ్ ముందు. ఆ బొత్స మీతో మొత్తం అంతే, ఏయూ ఇంజనీర్ క్యాంపస్ రెడీ చేస్తాను. ఏమైంది చివరికి 151 స్థానాలు గతంలో కలిస్తే మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 స్థానాలకు పరిమితం అయ్యారు. సరే అది పక్కన పెడదాం. కమింగ్ టు కేటీఆర్ దగ్గరకు వస్తున్నాను.
ఏమైంది? ఆ రోజు చంద్రబాబు గురించి ఆయన అన్న మాటలు భయంకరంగా డ్యామేజ్ చేశారు. మరలా మీరు క్రాస్ చెక్ చేసుకోండి, చంద్రబాబుకి సపోర్ట్ ఇస్తూ కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడారు, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళే మాట్లాడారు. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళు గెలిచారు. సో పార్టీ అధినేత పార్టీలో కీలకమైన ఎలాగైనా ఉండొచ్చు కాక, అరే మనం ఇండివిజువల్గా మనం మాట్లాడదాం అనుకున్నారు, మాట్లాడారు, గెలిచేశారు. అయినా సరే రియలైజ్ కాల. ఎగైన్ మరల మొన్న లోక్సభ ఎన్నికలప్పుడు జగన్ పొగుడుతూ జగన్ మరల అధికారంలోకి వస్తాడంటూ మరల హడావుడి చేశారు. ఈ మధ్యలో మేడిగడ్డకు సంబంధించి రకరకాలుగా ఈవెన్ 2023 అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోతే హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు మంచి సీట్లు వచ్చాయని చెప్పేసి తెలంగాణ వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, ఆంధ్రలో తెలివి గలళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు అందుకే బీఆర్ఎస్ గెలిపించారు అన్నట్టుగా అలా అనేసాడు. అలా మరల అక్కడ అహంకారం, తెలంగాణ తక్కువ చేశాడు, ఆంధ్రలో పైకి లేపాడు. కానీ ఏమైంది? లోక్సభ ఎన్నికలలో 0 0, 8 కాంగ్రెస్, 8 బీజేపీ, 1 ఎంఐఎం. ఘోరాతి ఘోరం, కొంచెం డిపాజిట్లు కూడా రాదు. ఏంది రాయి అంటే ఇదిగో ఇదే. మరల మొన్నటక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి రాకేష్ రెడ్డి గురించి గొప్పగా చెప్పాలి, then bits Pilani చదువుకున్నాడు గొప్పడని చెప్తే అయిపోదు. ఇక్కడ బిట్స్ పిలాని, అక్కడ పల్లి బఠానీ అని చెప్పేసి తీన్మార్ మల్లన్న అన్నాడు. అంటే తీన్మార్ మల్లన్న చదివిన ఇన్స్టిట్యూషన్స్ పల్లి బఠానీ అన్నట్టు చాలా తక్కువ చేశాడు. ఆయన చదువుకుంది ఉస్మానియా యూనివర్సిటీ అండ్ జేఎన్టీయూ, మన ఇక్కడ ఉంది కదా కూకట్పల్లి దగ్గర అది. సో రెండు కూడా ఈ రాష్ట్రం సంబంధించినవే. ఇవి ఇక్కడ ఉన్నటువంటి వ్యత్యాసం తక్కువ చేశాడు, అక్కడ ఉన్నటువంటి వాడినేమో ఎక్కువ చేస్తున్నాడు. ఎవరు ప్రైవేట్వి. అగైన్ మరలా కాలింది జనాలకి. లోకేష్ ఏమో తనని ఎన్ని మాటలన్నా తట్టుకొని నిలబడి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి కూడా మీడియాతో మాట్లాడుకుని ఉన్నాడు. అంతకు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా TV5 వెళ్తే మాట్లాడని చెప్పేసి అన్నాడు ఏబీఎన్ వాళ్ళతో. లోకేష్ వెతికి మరి ఎక్కడే సాక్షి ఎక్కడే సాక్షి అని చెప్పేసి అంటూ ఈరోజు సాక్షితో పాటు TV9 NTV కూడా తయారయ్యారంటూ అడగండి మమ్మల్ని ప్రశ్నలు అడగండి అని చెప్పేసి పిలుస్తున్నాడు ఆయన. సో మీడియాని ఫేస్ చేసినా, పొలిటికల్గా ఉన్నట్టు సిచ్యువేషన్ ఫేస్ చేసినా, నేషనల్ లెవెల్లో వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి రమ్మనండి, వన్ టు వన్ ఎదురెదురుగా మాట్లాడుకుందాం, డిస్కషన్ పెట్టండి అని ఛాలెంజ్ చేస్తున్నాడు లోకేష్. బట్ కేటీఆర్ అధికారంలో ఉన్నప్పుడు గొప్పగా అన్నీ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకసారి అధికారం పోయింది, ఎంత మెచ్యూర్డ్గా ఉండాలండి. పోయి అహంకారం అనేది మరలా తలకెక్కి గతంలో చేసినటువంటి మంచిని ఉపయోగించుకోలేకపోయాడు. లోకేష్ అతని మీద పడ్డ నిందలని తనకు అనుకూలంగా మార్చుకోగలిగాడు. అండ్ తనని తన కుటుంబాన్ని ఎవరైతే దూషించారో వారికి గెలుపుతో సమాధానం చెప్పాడు. బట్ ఇక్కడ ఏమైంది కేటీఆర్ది? వాళ్ళ చెల్లి లిక్కర్ కేసా, వాళ్ళ నాన్న మేడిగడ్డ ప్రాజెక్ట్ పగుల్లా, ఈయనేమో చంద్రబాబు నాయుడికి ఇక్కడికి అసలు ఏం సంబంధం అని చెప్పేసి హడావుడి చేశాడు. మొన్న మన పల్లి బఠానీ బిట్స్ పిల్లని చెప్పి హడావుడే. అంతకుముందు హైదరాబాద్లో ఉన్న ఆంధ్రలో తెలుగు అల్లోళ్ళు అందుకే బీఆర్ఎస్ ఎన్నుకునేది అదొకట. అడుగడుగున అహంకారంతో తండ్రికి అధికారాన్ని దూరం చేసిన వ్యక్తి కేటీఆర్. ఇప్పుడు లోక్సభ ఎన్నికలో ఏకంగా జీరో రావడం కారణం ఈ కేటీఆర్. బట్ లోకేష్ అద్భుతమైనటువంటి మెజారిటీ ఏపీలో. కారణం లోకేష్, నో డౌట్. 2019 ఎన్నికలలో టీడీపీకి అన్ని తక్కువ సీట్లు 23 వచ్చింది. కారణం అంటే ఖచ్చితంగా వన్ ఆఫ్ the రీజన్లో లోకేష్ ఉంటాడు. బట్ ఇప్పుడు కూటమి 175లో 164 స్థానాలకు గెలిచిందంటే అందులో ఫస్ట్ ప్లేస్ మన లోకేష్ ఉంటాడు. నేను చెప్పిందని అక్కడ నేను తప్పు ఉంటే చెప్పండి. నేను కేటీఆర్ని తక్కువ చేయట్లా, లోకేష్ నేను పొగట్లా. నేనేమంటానంటే మనం చేసే పని వల్ల మనం ఒక ఆఫీస్లో ఉన్నా, ఒక పార్టీలో ఉన్నా, ఒక ఇంట్లో ఉన్నా, ఒక ఊరిలో ఉన్నా వాళ్ళకి లబ్ధి చేకూరాలి. అంతే తప్ప మన నోటి దూల వల్ల, మనం చేసే పనుల వల్ల మనకే నష్టం, అవతలకి నష్టం అన్నట్టు ఉంటే కష్టం. అందుకే ఈ వీడియో.